కుల సర్వే అని ఈరోజు స్టేట్ మొత్తం కుల సర్వే అని పెట్టిర్రు. 2 సార్లు కుల సర్వే జరిగింది. అదే ప్రకారం ఈరోజు మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపాలిటీ, బోడుప్పల్ మున్సిపాలిటీలో దాదాపు ఇక్కడ 300 మంది మహిళలు పొద్దున్న లేస్తే ఈవినింగ్ 4 దాకా వాళ్ళు బిల్డింగ్లని అపార్ట్మెంట్లని సర్వ కష్టపడ్డారు. వాళ్ళదే ఛాయ్, వాళ్ళదే టిఫిన్, వాళ్ళదే అన్నం. ఎంత అయ్యా అంటే 10,000 రూపాయలు. ఆ 10,000 ఇష్టానికి సుఖాలు చూపిస్తారు. వాళ్ళ చెప్పులు అరుగుతున్నాయి. నేను మొన్న కూడా ఒక వీడియో చేసిన, ఇది ఎక్కడ అంటే మున్సిపాలిటీ ఆఫీసులే లోపలనే
స్టార్ట్ అయింది రావడం, మున్సిపల్ ఆఫీస్కి రావడం వస్తాయి.
ఒక 5 మంది 6 మంది వచ్చారు.
రెండు మూడు సార్లు వచ్చి కంప్లైంట్ ఇచ్చాము, చేశాం సార్.
ఈ కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. కమిషనర్ మేడం కూడా ఒక్క వారం రోజులు ఆగురని చెప్పుడు జరిగింది. ఒక్కటే వారం ఆగురండి, వారం అయిపోయింది, ఇప్పుడు నెల అవుతుంది. నిన్న కాక మొన్న కూడా 10 మంది వచ్చారు. నేను కూడా స్టూడియోకి వస్తే నేను ఆఫీస్కి వెళ్ళి మాట్లాడినా. ఏమైంది మేడం అంటే నిన్న కలెక్టర్ దగ్గరికి వెళ్తాము, కలెక్టర్ దగ్గర సైన్ అయిపోతుంది. ఆ మేడం సైన్ చేయంగానే ఈ 300 మంది అందరికీ మేము బిల్లులు పాస్ చేస్తామని స్వయంగా మాతను కూడా అన్నది. అయిపోయిందా? ఈరోజు తోటకూర జంగయ్య దగ్గరికి అందరు వేరు. పదవులు ఉన్నప్పుడు వీళ్ళందరూ పాటేసిరు, బిల్డింగ్లు బిల్డింగ్లు తిరుగుడు, బాగా బాగా తిరుగుడు. ఆ పాపను పట్టుకొని ఏమైందమ్మా అసలు? ఏం ఇచ్చిరా డబ్బులు? ఇట్రా అమ్మా, ఇట్రా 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 తల్లి, ఇక్కడ నా దగ్గర అక్కడ ఉండు.
డబ్బులు ఇవ్వలేదు సార్. ఇప్పటికీ 4 నెలలు అవుతుంది చేయించుకొని పని. అక్టోబర్లో చేయించుకున్నారు.
మీ ముందు జరగండి ఒక్క నిమిషం. ఇట్రా తల్లి, ఇట్రా. నువ్వు కూడా తిరిగినావు తమ్ముడు? ఓకే, చెప్పమ్మా.
అక్టోబర్ నెలలో కులగణన సర్వే అని చెప్పిర్రు. అప్పుడు అందరూ వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏరియా అనేది ఇచ్చిర్రు అందరికి.
ముందు జరగమ్మా.
ఇచ్చింది తీసుకున్నాము, చేసినాము. 150 ఇండ్లు చేస్తే 10,000 ఇస్తామని చెప్పారు. సరే అని చెప్పి చేసినాం. 150 కాదు, అంతా ఒక 200 250 చేసిన వాళ్ళు కూడా ఉన్నారు మా దాంట్లో.
చిన్న ఏమన్నా కానీ
చేసినా కూడా నెలలో వచ్చేసే పైసలు మీరు పని అయిపోయిందాడ మీకు డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పారు. ఇప్పటికి 3 నెలలు అవుతుంది, డబ్బులు మాత్రం ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పటికి ఎన్నో సార్లు తిరుగుతు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి అమ్మ, టైం పడుతుంది, ఇప్పుడే రావు, పైనుంచి ఇంకా ఫండ్ రిలీజ్ కాలేదని చెప్తున్నారు.
అడిగితే ఏమంటారమ్మా మరి? అంటే మీరు మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతారు? కులవర సర్వే చేస్తారు కదా,
9:30 10 కల్లా ఉండాలని చెప్తుండ్రి.
ఈ పొద్దున మార్నింగ్ టిఫిన్ చాయ్ ఇవన్నీ ఎవరి?
ఏది లేదు, అన్ని మావే, అన్ని మేమే తెచ్చుకున్నాం, ఎవ్వరు ఇవ్వలేదు మాకు.
అంటే మీ ఇన్ఛార్జ్ ఎవరు? మీకు టీంకు ఇన్ఛార్జ్ ఉంటారు కదా, మరి మేడం ఏమంటుంది జయలక్ష్మి మేడం?
జయలక్ష్మి మేడం మమ్మల్ని తీసుకున్నారు. మేడం వస్తాయి అమ్మ, నేను మాట్లాడినా ఇంకా ఫండ్ రిలీజ్ కాలేదని చెప్తుంది ఆమె. కాకపోతే ఎన్ని రోజులు ఇట్లా 4 నెలలు అయిపోతుంది, 4 నెలలు అవుతుంది, ఎందుకు రావు డబ్బులు అని వాళ్ళు అంటున్నారు.
బాబుని తీసుకోరు కొంచెం.
రాకపోతే ఎట్లా, మేము చిన్నపిల్లలను వేసుకొని తిరిగినా మాకు ఇన్ని రోజులైనా పైసలు లేకపోతే ఎట్లా అని మేము అడిగితే కూడా వస్తాయమ్మా వస్తాయి వస్తాయి అని చెప్తారు. కానీ పైసలు మాత్రం ఇంతవరకు రాలేదు మాకు.
మరి ఈ రోజు అందరూ ఎక్కడికి వేరు? 20 మంది వేరే కదా, ఎక్కడికి వెళ్ళారు?
వెళ్ళినాము, మేయర్ ఆఫీస్కి వెళ్ళినాము,
మేయర్
ఏం మేయర్?
Boduppal municipal office mayor.
Thotakura Ajay.
ఆయన కానీ కలవలేదు అతను. మేము మంది చాలా మంది లేమనేసి వెళ్ళలేదు. అప్పటికి ఆయన బయటికి వెళ్ళిపోయాడు. కలవలేదు మేయర్ని మేము.
మేము వెళ్ళేటప్పటికల్లా ఆయన బయటికి వెళ్ళిపోయాడు.
బయటికి వెళ్ళిపోయింది.
అంటే వీళ్ళు పదవులు ఉన్నప్పుడు పనులు చేయించారు, మరి పదవి పైన కూడా వాళ్ళ బాధ్యత కదా ఇప్పించుడు. మరి ఎందుకు ఇప్పిస్తలేరు వీళ్ళు?
అది మాత్రం లేదు, పైసలు అయితే లేవు.
ఇంతకుముందు ఒకసారి వెళ్ళినాము, ఆ వజ్రేష్ యాదవ్ సార్ కలిసినాము. ఆయన చెప్తాను, నేను మాట్లాడతాను అని చెప్పేసిండు. ఇంకా మళ్ళీ ఇప్పుడు వరకు అయితే ఏ రెస్పాన్స్ లేదు, ఇక్కడ నుండి ఏ రెస్పాన్స్ లేదు.
డబ్బులు మాత్రం ఇస్తలేదు సార్ మాకు, ఎట్లయినా డబ్బులు కావాలి.
తోటకూర అజయ్కి ఫోన్ చేస్తున్నా, ఇగో నేను లైవ్లో తీసుకుందామని చేస్తున్నా. సార్ ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు మరి. దాదాపు ఎంతమంది ఉన్నారమ్మా బోడుప్పల్ మొత్తం?
300 మంది అన్నారు సార్.
300 మంది అంటే 30 లక్షలు. 30 లక్షలు రావాలి ఇప్పుడు మీ అందరికీ.
వస్తాయి, ఇప్పుడు వస్తాయి, 4 రోజులు ఇప్పిస్తా అని చెప్పి దాన్ని. మన ఒలిపాటి ఉంటాయి కదా, ఒలిపాటి తర్వాత ఇప్పిస్తాను.
మొన్న 17 తారీఖు కూడా రమ్మన్నారంట, వస్తే ఇస్తామని చెప్పారంట. మొన్న 17 తారీఖు కూడా వచ్చినాం, ఏం లేవు, ఇంకా 10 డేస్ టైం పడుతుంది, 1 వీక్ టైం పడుతుంది అన్నారు. మళ్ళా మొన్న వచ్చినాం, మొన్న వచ్చినా కూడా వస్తాయి వస్తాయి అని చెప్పి ఇంక అంతే, ఇంతవరకు రాలేదు డబ్బులు అయితే.
ఉప్పల్ దమ్మాయి కూడా అటు సైడ్ అంతటా పడ్డాయి మనీ, ఒక ఓన్లీ బోడుప్పల్లోనే పడట్లేదు.
మేడిపల్లిలో వచ్చినాయంట, చిలుకనూరులో వచ్చినాయని చెప్పారు డబ్బులు, కొంపల్లిలో కూడా వచ్చినాయంట.
KK News స్టూడియోకి వెళ్ళి మాట్లాడుతున్నా ఇప్పుడు లైవ్లో ఉన్నామన్నా మనము.
నమస్తే అన్న.
నమస్తే. ఇది ఏందన్నా మరి కుల సర్వే చేయించారు మహిళలతో, మరి డబ్బులు ఎప్పుడు వస్తాయని వీళ్ళందరికీ? వీళ్ళంతా 20 మంది మా స్టూడియోకి వచ్చారు.
అన్న, ఆల్రెడీ మేము కమిషనర్ గారు లెటర్ పెట్టారు కలెక్టర్ కి.
నిన్న సైన్ చేపిస్తున్నారుగా, నేను కూడా మాట్లాడడం జరిగింది.
ఆల్రెడీ స్పెషల్ ఆఫీసర్ గారికి ఫైల్ పోయింది, మేడం పంపించేసింది. అక్కడ అప్రూవ్ అయిన తర్వాత మన ఆఫీస్కి ఇచ్చేస్తాం.
అందరు ఇంటారు ఇక్కడ బాధ్యతలు, మా స్టూడియోకి వచ్చారు 20 మంది ఇంటారు మీరు మాట్లాడేది.
అవును సార్, అవును సార్. అసలు ఉంటే కమిషనర్ గారితో ఒకసారి మాట్లాడండి మీరు.
కమిషనర్ గారికి ఇప్పటికి 10 సార్లు కలిసి సార్, 10 సార్లు నేను కూడా వెళ్ళినా, నేను కూడా వెళ్ళిన తరఫున మాట్లాడినా, నో రెస్పాన్స్.
క్యాడర్ కదా.
సార్.
ఇప్పుడు నాకు మేడం సీనియర్ అసిస్టెంట్ నేను. మేడం మేము కమిషనర్ ఒక మాట కరెక్ట్ కరెక్ట్ ఇంకా ఇన్ఫర్మేషన్ వస్తుంది మీకు.
కాదు సార్, నేను మొన్న కూడా కలిసిన కమిషనర్ మేడం ఏమన్నదంటే నిన్న సంతకం కలెక్టర్ మేడం పెడితే, ఆ మేడం సంతకం పెడితే మేము బిల్ పాస్ చేసడానికి మాకు ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది.
మేడం గారు పంపించారు, స్పెషల్ ఆఫీసర్ దగ్గరికి ఇంత ముందే పంపించారు.
కానీ మీరు కూడా చూడాలి సార్, 300 మంది అంటే 30 లక్షలు అయిపోయినాయి కదా సార్. ఇప్పుడు వీళ్ళనేమో పొద్దున 9 స్టార్ట్ చేస్తే సాయంత్రం దాకా దింపి దింపి పెట్టిర్రు. బిల్డింగ్లు ఎక్కుడు దిగుడు, వాళ్ళతో తిట్టు కూడా పడ్డరట. మాట్లాడతారమ్మా మీ ఇన్ఛార్జి శ్రీనివాస్ గారు.
Hello sir. Hello సార్, నమస్తే సార్.
అమ్మా, నమస్తే అమ్మా.
నా పేరు లక్ష్మి సార్. నేను పీర్జాదిగూడ నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేసిన కులగణన సర్వే నుండి. డబ్బులు అయిపోయింది, 150 ఇండ్లు చేస్తే 10,000 ఇస్తామమ్మా అని చెప్పి అన్నారు సార్. సరే అని చెప్పి మేము గవర్నమెంట్ది కదా నమ్మకం ఉంటుంది అని చెప్పి మేము పని చేసినాం సార్. కానీ 3 నెలలు అయిపోతుంది, మాకు డబ్బులు రాలేదు. ఇగో చిన్న పిల్లగాన్ని వేసుకొని తిరుగుతున్నా సార్ నేనైతే. నెల రోజులు ఎంత కష్టపడినా నాకు తెలుసు. ఒక నెల రోజులు కష్టపడ్డా కానీ ఇప్పుడైతే 3 నెలలు కష్టపడుతున్నా పైసల కోసం తిరగనీకే నేనైతే.
మీకు పుణ్యం ఉంటుంది సార్, మా డబ్బులు మాకు ఇవ్వండి సార్.
ఒక చిన్న బాబుని అడుగు తిరుగుతుంది ఆమె.
అమ్మ చెప్పిండ్రు, కమిషనర్ మేడం గారు కూడా ఫైల్ తీసుకొని పంపమని చెప్పారు. సిగ్నేచర్ తీసుకొని మళ్ళీ మా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి ఆల్రెడీ ఇచ్చేద్దామని కూడా డిస్కస్ కూడా నడిచింది. కమిషనర్ గారికి ఒకసారి మీరు ఫోన్ చేస్తే క్లారిటీ వస్తుంది ఇంకా మీకు.
సార్ ఫోన్లు చేసినాము, కలుస్తున్నాము, లెటర్ కూడా రాసిచ్చినాము సార్, మేము లెటర్ కూడా రాసిచ్చినాం
మేడం కమిషనర్ మేడం కలవండి. అట్లా కాదు, ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతుందమ్మా. అక్కడి నుంచి రాలే కాబట్టి డబ్బులు మన మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి ఏదో జనరల్ ఫండ్ దాంట్లోకి వెళ్ళి దీంట్లోకి వెళ్ళి అడ్జస్ట్ చేయమని చెప్పేసి అన్నాం.
సార్. ఇక్కడ చెంకిచెర్ల, ఉప్పలు, వేరే దమ్మాయి కూడా కొన్ని చోట్ల డబ్బులు అందరికి వచ్చినాయంట సార్.
ఉప్పల్, దమ్మాయి కూడా
ఇక్కడ మాకే రాంది మేడ్చల్ బోడుప్పల్.
రాలేదమ్మా, అక్కడ ఎక్కడ కూడా రాలేదు. అక్కడ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఇచ్చినట్టు అది కూడా మేము కూడా ఇక్కడ గవర్నమెంట్ వచ్చినాక
స్క్రీన్ షాట్ ఉంది,
ఇదిగోండి సార్.
అడ్జస్ట్ చేసుకొని మీకు ఇచ్చేస్తాము.
స్క్రీన్ షాట్ కూడా ఉంది.
మా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి సార్, అమౌంట్ పడినట్టు మాకు పెట్టిరు కూడా.
సార్ ఇదిగో చూడండి సార్, ఇక్కడ ఏముంది సార్?
చూడండి మీరు.
ఒకసారి రండి కమిషనర్ మేడం దగ్గర రండి, ఇవాళ రండి.
ఎప్పుడు
ఏ బ్రాంచ్ నుంచి పడాలి
సార్ సార్ శ్రీనివాస్ గారు, కొంతమంది డబ్బులు పడ్డట్టు ఇగో ఈ అబ్బాయి దగ్గర చూపిస్తుంది,
అమ్మా
ప్రూఫ్స్ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఇగో 10,000 పడ్డట్టు.
10,000? ఇంకోటి చూపిస్తాను.
ఇంకొకటి కూడా ఉంది,
కొంతమందికి వచ్చినాయి సార్, మీరు కొంచెం పట్టించుకోవాలి వీళ్ళని.
okay okay sir, compulsory sir.
చూడండి ఇప్పుడు కొంతమందికి వచ్చినాయి.
ఎస్బీఐ బ్యాంక్ కమిషనర్
ఓకే ఓకే సార్, మీరు ఏదైనా ఒకటి చేయండి వీళ్ళకు.
100% 100% 100% కమలాకరణ కంపల్సరీ. మేము మేడం కూడా ఇంటిమేషన్ ఇస్తాం, ఓకేనా?
మంచిది మంచిది, Thank you. ఇది తెలంగాణ ప్రజలారా, అసలు కుల సర్వే అని మహిళల్ని ఆగమాగం చేసి మొత్తం స్టేట్ మొత్తం అట్లే ఉన్నది.
ఇక్కడ చూడండి సార్, క్లియర్గా మెన్షన్
పని చేపించుకొని కొంతమంది డబ్బులు వచ్చినాయి, కొంతమంది ఆన్లైన్ డబ్బులు వచ్చినాయి. ఎవరైతే 10,000 కాంట్రాక్ట్ బేసింగ్ అయితే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అంటే ఇన్ఛార్జ్ ఉన్నారో ఆ ఇన్ఛార్జ్ మాత్రం పట్టించుకుంటలేరు.
వచ్చి
ఇప్పుడు ఈ శ్రీనివాస్ సార్ అనేది మొత్తం ఇన్ఛార్జ్, అందరికి ఇన్ఛార్జా సార్?
అవును, మాకు డెమో ఇచ్చింది ఆయననే, అన్ని
మొత్తం.
ఆయననే ఇచ్చింది.
ఆ సారే మొత్తం.
చెప్పింది ఆయననే. అవును,
ఆ సార్ మాత్రం చూస్తా చేస్తా అంటుండు. చూసుడు కాదు, ఈ 300 మందికి ఎన్నుకుండి ఆయన ఇప్పియాలి.
ఇప్పియాలి.
ఈ 300 మందికి వెనుక ఉండి మీ డబ్బులు ఆయన ఇప్పించి ఆయన బాధ్యత, శ్రీనివాస్ సారే బాధ్యత అది. ఓకేనా? ఇది పరిస్థితి. మరి నెక్స్ట్ స్టెప్లో చూద్దాం మనము ఏం జరుగుతుందో. మరి మిగతా వాళ్ళతో కూడా ఈ 5 మంది కాదు, 10 మంది కాదు, 300 మంది మున్సిపాలిటీ ఆఫీస్ ముంగట ధర్నా చేయించడం జరుగుతుంది.
300 మంది.
ధర్నా చేస్తే పైసలు ఎట్లా రావో ఇది పరిస్థితి. అయ్యా రేవంత్ రెడ్డి సార్ ఇది పరిస్థితి. కుల సర్వే కుల సర్వే అని మీ కుల సర్వే చేయించారు కదా, ఇగో ఇట్లా అవుతుంది ఇలా పరిస్థితి. చిన్న చిన్న పిల్లల్ని విడిచిపెట్టుకొని కుల సర్వే చేస్తే ఈరోజు 10,000 ఇష్టాన్ని కూడా కింద చేస్తుర్రు. ఇక మాట్లాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు లీడర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మాట్లాడతారు. ఇగో ఇలా గరీబుల పరిస్థితి ఇది ఉన్నది. దేనికోసం వస్తున్నారు బయటకు? 10,000 వస్తే ఏదన్నా కిరాయికో దానికో దీనికో పిల్లలకో దేనికో పనిచేస్తా అని అయిపోయింది. కుల సర్వే అయిపోయింది, 2 సార్లు అయిపోయింది.